పహల్గామ్ దాడి తర్వాత కాశ్మీర్లో పర్యాటకం పూర్తిగా దెబ్బతింది. టూరిస్టులెవరూ అటువైపు వెళ్లడం లేదు. దీంతో పర్యాటక ప్రాంతాలు వెలవెలబోతున్నాయి. దాల్ లేక్లో పరిస్థితి దయనీయంగా మారింది. ఎల్లప్పుడూ పర్యాటకులతో కిటకిటలాడే నీలం లోయ వంటి అనేక ప్రదేశాలకు కొన్ని రోజులుగా ఒక్కరంటే ఒక్కరు కూడా పర్యాటకులు రాకపోవడం అక్కడి పరిస్థితిని ప్రతిబింబిస్తున్నాయి. మూడు వారాల కిందట పర్యాటకులతో కలకలలాడిన బైసరన్ లోయ భయానకమైన హత్యాకాండ తర్వాత నిర్మానుష్యంగా మారిపోయింది. ఏప్రిల్ ఇరవై రెండున కశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై దాడి చేసిన ఉగ్రవాదులు మతం పేరుతో మారణ హోమానికి తెగబడ్డారు. దీంతో పర్యాటక రంగం నష్టపోయింది. వేసవికాలం పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శించడం ఆనవాయితీ. కాశ్మీర్కు పర్యాటకమే ప్రధాన ఆదాయ వనరు. వారు పూర్తిగా పర్యాటక ఆదాయంపైనే ఆధారపడతారు. ఈ దాడితో ఈ ఏడాది ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిందని, పర్యాటకమే ప్రధాన జీవన ఆధారం అయినందున తీవ్రంగా దెబ్బతింది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
కాశ్మీర్ శ్రీనగర్ అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది దాల్ లేక్. ప్రజెంట్ నేను ఆ డాల్ లేక్లో ఉన్నాను. మనం చూడొచ్చు, పెహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత కాశ్మీర్లో పూర్తి స్థాయిలో ఎలాంటి వాతావరణం నెలకొందో. టూరిస్టులు లేక ఇక్కడంతా దాల్ లేక్ వెలవెలబోతున్న దృశ్యాలు చూస్తున్నాం. పెహల్గామ్ ఇన్సిడెంట్ ఆ తర్వాత మళ్ళీ వార్, పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగిన దాడులు అన్నీ కూడా మనం చూసుకున్న తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవ్వరూ కూడా రాని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో ఎవరు ఇక్కడికి వస్తారు? ప్రాణాలు ఎవరికైనా ముఖ్యం కాబట్టి టూరిస్టులు ఎవరు కూడా రావడం లేదు. పైగా వాళ్ళు చేసుకున్న బుకింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ప్రధానంగా ఇది చాలా మంచి సీజన్, సమ్మర్ అనగానే భారతదేశంలో ఉన్న ఇతర ప్రాంతాలే కాదు, విదేశాల నుంచి కూడా చాలామంది టూరిస్టులు కాశ్మీర్కి వస్తుంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ టెన్షన్ వాతావరణంలో ఎవ్వరూ కూడా ఇక్కడ రావడం లేదు. మరోవైపు ఎయిర్పోర్ట్స్ కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇలాంటి ప్రదేశంలో మనం ఎలా ఉంది వీళ్ళ బిజినెస్, వీళ్ళు ఎలా, ఇంకా వీళ్ళ హోప్స్ ఏంటి, మళ్ళీ తిరిగి పరిస్థితి నార్మల్ అవుతుందని భావిస్తున్నారా ఏంటో అడిగి తెలుసుకుందాం. కైసా హై అభి యహాన్ పే ఆప్కా సిచ్యువేషన్?
अभी तो सिचुएशन तो ख़राब है, यहाँ कोई टूरिस्ट नहीं आता क्योंकि हमारा जाने चला गया। जो हमारी टूरिस्ट लोग हैं वो हमारी जान है, वो हमारा कलेजा है, उनके जाने चला गया तो इसलिए यहाँ हालात बहुत ख़राब हो गई है। ये पहलगाम की वजह से बहुत ख़राब हो गया यहाँ से। लेकिन जंग तो कोई मसला नहीं है, जंग तो कोई चीज़ नहीं, अच्छा नहीं है। जब हमने सीज़ फायर सुना है तो हम बहुत खुश हो गए, यहाँ राहत मिला है, लोगों को राहत मिला है। इंशाअल्लाह इंशाअल्लाह हमको पूरा उम्मीद है टूरिस्ट फिर आएगा। लेकिन वो जो पहलगाम के जाने चला गया वो तो उसका दुख है, वो तो हमको बहुत दुख है। देखिए अभी तो कोई नज़र में नहीं आते हैं, लेकिन हमको उम्मीद है रखना है, हमको पूरा इतना रखना चाहिए, वो टूरिस्ट आएंगे।
ఖచ్చితంగా ఇండియా పౌరులు చాలా చాలా సాహసంతో కూడుకున్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడికి వస్తారు, టూరిస్టులు మళ్ళీ తిరిగి వస్తారు అని చెప్పి ఆయన అంటున్నారు. ఆశాభావంతో ఉన్నారు. సీజ్ ఫైర్ అనేది ప్రకటించడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే యుద్ధం వల్ల ఎవరికి కూడా లాభం లేదు, ఏ దేశానికి కూడా యుద్ధం లాభం చేకూర్చదు. కాబట్టి సీజ్ ఫైర్ అనేది చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే టూరిస్టులు అనేవి ఇప్పుడు కనబడడం లేదు, ఇప్పుడు ఒక్కరు కూడా ఇక్కడికి రావడం లేదు, కానీ తిరిగి వాళ్ళు వస్తారని మాకు ఆశ ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో హసీనా, టీవీ నైన్, దాల్ లేక్ నుంచి.